నమస్తే, welcome to J P nine news. Mahabubabad జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి ఛాంబర్లో ఏర్పాటు చేసిన సైబర్ నేరాలకు సంబంధించి ఇరవై ఐదు వేల రూపాయల లోపు నష్టపోయిన బాధితులకు లీగల్ సర్వీస్ అథారిటీలో ప్రీ లిటిగేషన్ కేసులు వేసి బ్యాంకుల ద్వారా రికవరీ చేసి సైబర్ నేరాల ద్వారా మోసపోయిన బాధితులకు తిరిగి వారి డబ్బులను అందించే విధంగా ఫిర్యాదు చేసిన వారికి లోకల్ అదాలత్ ద్వారా తిరిగి ఇప్పించుకుంటూ అవకాశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి Pasupuleti Chandrasekhara Prasad, senior civil judge Suresh, cyber crime డిఎస్పీలు, సిఐలు, సంబంధిత ఎస్ఐలు, బ్యాంకు మేనేజర్లు తదితరులు పాల్గొన్నారు.
Serves to the society.
Sir చేస్తాం సార్, అందరం కూడా టార్గెట్ రీచ్ చేద్దాం.
మైబాద్ పట్టణ ప్రజలకు తెలియజేయునది, రేపు జాతీయ లోక్ అదాలత్ ఉన్న సందర్భంగా యాక్సిడెంట్ కేసులు కానీ, డీడీ కేసులు కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కానీ, ఇతరత్ర చిన్న చిన్న కేసులు ఏమైనా ఉంటే మీరు పౌరుషానికి పోకుండా కాంప్రమైజ్ అయ్యి కేసులు పరిష్కరించగలవాల్సిన కోరుతున్నాను.
తొర్రూరు సర్కిల్ పరిధిలో నివసించే ప్రజలకు విజ్ఞప్తి. రేపు అనగా పదహారవ తేదీ రోజు జాతీయ మెగా లోక్ అదాలత్ ఉన్నది కాబట్టి ప్రజలందరూ కూడా రాజీ పడే కేసులన్నింటిలో కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రేపు కోర్టుకు వచ్చి అట్టి కేసుల్లో రాజీ చేసుకోగలరు అని చెప్పి పోలీస్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్టి అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని మరోమారు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ నెల పదహారవ తారీఖు నాడు మన మహబూబాబాద్ జిల్లా కోర్టు ప్రాంగణంలో జాతీయ లోక్ అదాలత్ నడుస్తున్నది. కాబట్టి మేము సైబర్ క్రైమ్ విషయాల గురించి చెప్పదలుచుకున్నాము. ఈ సైబర్ క్రైమ్ కేసులు ఇరవై ఐదు వేల లోపు డబ్బు పోయినటువంటి బాధితులు మేము మేము బ్యాంకుల నుండి డాటా తీసుకొని మన కోర్టులో ప్రీ లిటిగేషన్ కేసులు ఫైల్ చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క సదావకాశాన్ని ఇరవై ఐదు వేల లోపు ఉన్నటువంటి బాధితులు ఎవరైనా ఉన్నా పోలీసు వారికి సహకరించి కోర్టులో four fifty seven C R P C petition file చేసుకొని ఈ లోక్ అదాలత్లో సత్వర న్యాయం పొందవలసిందిగా, దాంట్లో పుటాన్ అయిన అమౌంట్ ఎంత అవుతుందో ఇరవై ఐదు వేల లోపు డబ్బు పోయిన కేసులలో పుటాన్ హోల్డ్ అయిన అమౌంట్ ఎంతైతే ఉంటుందో అంత అమౌంట్ను మన కోర్టు వారు బాధితుని యొక్క చెక్ ఇస్తారు. కాబట్టి ఈ సదవకాశాన్ని వినియోగించి వినియోగించుకొని ఈ యొక్క లోక్ అదాలత్లో మీ సమస్యను పరిష్కరించుకొని పోలీసు వారికి సహకరించి మీరందరూ కోర్టుకు వచ్చి ఈ యొక్క పోలీసు వారు ఇచ్చినటువంటి కంప్లైంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు పదహారో తారీఖు నాడు వచ్చి పోలీసు వారికి సహకరించి ఈ యొక్క మీ ప్రీ లిటిగేషన్ కేసులు ఇరవై ఐదు వేల లోపు ఎవరైతే కోర్టులో ఫైల్ చేస్తారో వాళ్ళు ఆ చెక్ తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
నమస్కారం. మన జాతీయ న్యాయ సేవా సాధికార సంస్థ వారి ఆదేశాల మేరకి ఈ నెల పదహారవ తారీఖున జరిగేటువంటి జాతీయ లోక్ అదాలత్ని మన మహబూబాబాద్ పట్టణంలో ఉన్నటువంటి మన జిల్లా కోర్టు ప్రాంగణంలో జరుగుతుంది. దీనిలో పరిష్కరించుకోవడానికి సివిల్, క్రిమినల్, భూ తగాదా, మోటార్ వెహికల్ యాక్సిడెంట్, వివాహ కుటుంబ తగాదాలు, bank cheque bounce, electricity, chit funds, disaster managements, insurance, excise, traffic, ఈ చాలనా, ప్రీ లిటిగేషన్ అటువంటి మొదలైనటువంటి కేసుల్ని పరిష్కరించుకోవటానికి అమూల్యమైనటువంటి అవకాశం ఉన్నది. దానిలో భాగంగా ఈ లిటిగెంట్స్ అందరూ కూడా, కక్షిదారులు అందరూ కూడా తమ విలువైన సమా తమ సమయాన్ని కాపాడుకుంటూ దీంట్లో పరిష్కరించుకొని శాంతియుతంగా జీవించాలని కోరుకుంటున్నాను. Thank you.